హాయ్ వ్యూవర్స్, అది రెండు వేల ఇరవై జనవరి మూడవ తారీఖు. ఒకసారిగా ప్రపంచమంతా ఉలిక్కిపడింది. ఎందుకంటే అమెరికాకి ఇరాన్కి మధ్య యుద్ధం జరగబోతోంది, అమెరికా ఇంత ఘోర తప్పిదానికి ఎలా పాల్పడింది అని. ఏం చేసింది ఇరానియన్కి సంబంధించి, ఈ ఇరాక్ ఇరాన్కి సంబంధించి మేజర్ జనరల్ ఎవరైతే ఉన్నారో ఖాసిం సులేమాన్ని బాగ్దాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర చంపేయటం జరిగింది బాంబులతో. అంటే ఏం చేద్దామని వీళ్ళు పని చేశారు ఏంటి అన్నప్పుడు, కొంతమంది అమెరికా సైనికులను చంపారని, మరికొంతమంది అమెరికాకి వ్యతిరేకంగా పోరాటం చేయబోతున్నారని, ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయని, గతంలో ఈ సులేమానియే ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు అమెరికా కల్పించాడని వాళ్ళ వేలో వాళ్ళు మొత్తం చెప్పుకుంటా వచ్చారు. అయితే ఈ ఖాసిం సులేమాని ఇరాన్కు చెందినవాడైనా సరే ఇతనికి ఇరాక్లోను గల్ఫ్ దేశాలను విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది because of his activities. అయితే ఈ సులేమానీకి సంబంధించి అంత్యక్రియలు జరుగుతున్న టైంలో కూడా, ఆల్రెడీ కరోనా ఉందిరా బాబు అని తెలిసిన టైంలో కూడా వేలాది సంఖ్యలో, లక్షలాది సంఖ్యలో వచ్చారు. I think అప్పుడు తొక్కిసలాట కూడా జరిగి అంతమంది చనిపోవడం కూడా జరిగింది. అయినా సరే ఎవరు దాన్ని అంటే చింతించలే. సో ఆ తర్వాత ఏమైంది, ఇరాన్ నెమ్మదిగా తన వ్యూహానికి పదులు పెట్టడం స్టార్ట్ చేసింది. ఇరాన్కి ఫ్రెండ్ ఎవరు ఏంటి అన్నప్పుడు ఇక్కడ భారతదేశం కనిపిస్తూ ఉంది. అమెరికాకి ఫ్రెండ్ ఎవరు అన్నప్పుడు భారతదేశం కనిపిస్తూ ఉంది. ఈ భారతదేశం మధ్య రాయబారం కనుక వహించినట్టయితే ఆల్మోస్ట్ అమెరికాకి ఫేవర్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు అని చెప్పి ఇరాన్ ఇరాన్ అనుకుంది. ఆ వేలోనే ఇరాన్లో కొన్ని కీలక ప్రాజెక్టులో భారతదేశం భాగంగా ఉంటే మన భారతదేశం కూడా పక్కన పెట్టి చైనాతో చేతులు కలిపింది ఇరాన్. చైనాతో ఎందుకు చేతులు కలిపింది? చైనాకి అమెరికాకి మధ్య ఆల్రెడీ పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ట్రేడ్ డెఫిసిట్ వైజ్ కావచ్చు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ వైజ్ కావచ్చు, ఎటు నుంచి ఎటు చూసుకున్నా సరే అమెరికా చైనా అంటే నువ్వా నేను అన్నట్టుగా ఉన్నటువంటి దేశాలే. సో శత్రువుకి శత్రువు మనకి మిత్రుడు అవుతాడని అమెరికా ఇరాన్కి శత్రువు, చైనా అమెరికాకి శత్రువు. అప్పుడు ఇరాన్కి ఆబ్వియస్లీ చైనా మిత్రుడు అవుతాడు కదా. ఎగ్జాక్ట్గా ఇదే ఫాలో అయ్యారు వీళ్ళు. సో చైనాతో చేతులు కలిపి నెమ్మదిగా అడుగులు వేయడం స్టార్ట్ చేశారు. అది వ్యాపారాల పరంగా కావచ్చు, సైనిక పరంగా కావచ్చు, మిగతా పరంగా కాకపోతే బయటికి కొన్ని తెలుస్తుంది, కొన్ని తెలియటం. సరే, ఇటువంటి మూమెంట్లో ఇరాన్ ఈరోజు చేసినటువంటి పని ఏదైతే ఉందో యావత్ ప్రపంచాన్ని ఒకసారిగా ఉలిక్కి పడేలా చేస్తే అమెరికాని మాత్రం జాగ్రత్త పడేలా చేసింది. ఎందుకంటే అమెరికా నౌకని, అమెరికా షిప్ ఏదైతే ఉంటుందో యుద్ధ నౌక లాంటిదే, సేమ్ యాస్టీస్గా అట్లాంటిదే వాళ్ళు చేసేసి ఈ హర్మాజ్ జలసంధి అనేది ఏదైతే ఉందో కీలకమైనటువంటి ప్లేస్ వీళ్ళకి, ఇరాన్ కావచ్చు, మిగతా చుట్టుపక్కల గల్ఫ్ దేశాలు కావచ్చు. ఇక్కడ యుద్ధ విన్యాసాలు చేసింది ఈ ఇరాన్. యుద్ధ విన్యాసాలు చేస్తే చేసి ఉండొచ్చు కాక, కానీ ఎగ్జాక్ట్గా అమెరికా నౌకని పోలినటువంటి నౌకనే తయారు చేసి దానిని పేల్చేసింది. ఎన్నో రకాల మిసైల్ దాడులతో ఆ అమెరికా షిప్ని పోలిన షిప్ని తునా తునకలు చేసి పడేసింది. ఇండెప్త్ వివరాలకు గనక వెళ్ళినట్టయితే ఆల్రెడీ అమెరికా మీద విపరీతమైన కోపంతో ఇరాన్ ఉంది. ఎక్కడ ఏ చిన్న ఛాన్స్ దొరికిద్దా అమెరికాకి చుక్కలు చూపిద్దామని ఇరాన్ రెడీగా ఉన్నటువంటి ఈ టైంలో చైనా ఎప్పుడైతే ఇరాన్కి జత కలిసిందో ఇక ముందు వెనక ఆలోచించకుండా ఇరాన్ ఏం చేస్తుంది, కవ్వింపు చర్యలకు దిగుతూ ఉంది. మామూలుగా ఇరాన్ మీద ఓన్లీ ఈ సముద్ర వాటర్ చూసారా, దాని ద్వారా మాత్రమే బెస్ట్ వేలో ఎవరైనా యుద్ధం చేయాలంటే చేయొచ్చు. ఆ దేశంలో కనుక వెళ్ళినట్టయితే ఎక్కువ కొండలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అక్కడ అంత యుద్ధం చేయడానికి అవతల వాళ్ళకి వారు వారు బేసులు కావచ్చు, వాళ్ళ ట్యాంకులు రావడానికి కావచ్చు, విమానాలు దిగడానికి కావచ్చు, అంత కంఫర్ట్ ఉండదు. అయితే గాల్లో లేదంటే ఈ నీటి మీద నుంచి నేల మీదకి యుద్ధం చేయడానికి ఇరాన్ల పరిస్థితులు అంత అనుకూలించవు శత్రు దేశానికి. దాంతో ఇరాన్ ఒక స్ట్రాటజీలో వెళ్తూ ఉంది. ఏమని, తానే ముందు కవ్వింపు చర్యలో పాల్పడుతుంది. ఆల్రెడీ కాసిం సులేమాన్ని చంపేసి అమెరికా అతి పెద్ద తప్పు చేసింది. అది అంత పెద్ద తప్పు చేసినప్పుడు మేము కవ్వింపు చర్యలు పాల్పడితే ఏమైనా పెద్ద తప్ప? ఏం కాదు. దానికి తోడు మేమేం చేస్తూ ఉన్నాము, మా దగ్గర ఉన్నటువంటి యుద్ధ నౌకలు కావచ్చు, మా వాయుసేనలు కావచ్చు, శత్రు దుర్భేద్యమైనవి అని చెప్పటం ఒకటి. ఏది యుద్ధ నౌకలు శత్రు దుర్భేద్యమైనవి ఒకటి. వాయుసేనలు సర్వసన్నద్ధంగా ఉన్నాయి. అంటే యుద్ధ నౌకలు అంటే ఆబ్వియస్లీ ఏంటి, నీటి మార్గంలో ఉండేవి, నీటి మీద ఉండేవి యుద్ధం చేయడానికి కావచ్చు, లైక్ ఇవేలు. ఇందా నేను చెప్పాను కదా, ఐదర్ నీటి మీద లేదంటే గాలిలో. గాలికి సంబంధించేసి ఆకాశం ఉన్నప్పుడు వాయుసేనలు అన్నీ కూడా సర్వసన్నద్ధంగా ఉన్నాయి అని చెప్పేసి Iran Revolutionary Guards commander major general Hossein Salami ఆయన చెప్పడం జరిగింది. హుస్సేన్ సలామీ. ఓకే, సో వీళ్ళు చెప్తున్నది ఏంటి, మాకు మేము టెస్ట్ చేసుకుంటున్నాం రా అబ్బాయి, మేము ఎంత సర్వసన్నద్ధంగా ఉన్నాం, ఎంత శత్రు దుర్భేద్యంగా మా నౌకలు ఉన్నాయి, ఈ పరంగా మేము టెస్టులు చేసుకుంటూ ఉన్నాం, it's internal policy అని వీళ్ళు అంటున్నారు. కానీ అమెరికాకి సంబంధించి బహ్రెయిన్లో ఉన్నటువంటి యుఎస్ నేవీ ఫిఫ్త్ ఫ్లీట్ అధికార ప్రతినిధి ఎవరైతే ఉన్నారో కమాండర్ రెబెకా రెబ్రిజ్, వాళ్ళేం చెప్తున్నారు, ఇది ఇరాన్ కవ్వింపు చర్యలకు పాల్పడటమే, ఇరాన్ తప్పు చేస్తుంది, ఇలా చేయకుండా ఉండాల్సింది, ఇది అవివేక చర్య, బాధ్యత రాహిత్యమైనటువంటి చర్య అని చెప్పేసి ఈయన అంటా ఉన్నాడు. ఈయన ఇలా అంటూనే యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్లో ఖతార్లో ఉన్నటువంటి వీళ్ళు వార్ బేస్లు ఏవైతున్నాయో వాటిని అప్రమత్తం చేశాడు. ఇరాన్ ఉంటుంది, ఇరాన్కి దగ్గరలో మళ్ళీ గల్ఫ్ దేశాలు ఉంటాయి. బట్ గల్ఫ్ దేశాలకి ఇరాన్ వచ్చేసి కొంచెం దూరంగానే ఉంటుంది. ఏది వ్యాపార కార్యకలాపాల పరంగా కావచ్చు, ఏదైనా మొత్తం ఒక యూనియన్లో అయ్యి ఉండేదని చాదవర్ అబ్బాయి అనుకున్నప్పుడు కావచ్చు. సో ఈ ఇరాన్కి అమెరికా కొంచెం దూరంగా జరగటానికైనా, లేదంటే ఇరాన్ మీద ఇరాన్ కోపం పెంచుకోవడానికైనా, ఇరాన్ని శత్రువుగా చూడటానికైనా మిగతా గల్ఫ్ దేశాలు వీళ్ళకి సాయం అందిస్తూ ఉంటాయి. ఈ సున్నీలు షియాలు అని చెప్పేసి ఉంటారు కదా ముస్లిమ్స్లో ఇద్దరు, అందులో ఈ గల్ఫ్లో ఉన్నటువంటి మేజర్ దేశాలేమో ఒక వర్గానికి, ఇరాన్ ఏమో వేరే వర్గానికి చెంది ఉంటుంది. దానివల్లే వీళ్ళ మధ్య ఎప్పుడు క్లాషెస్ వస్తూ ఉంటాయి. ఈ క్లాషెస్ని అమెరికా దానికి తగ్గట్టుగా మార్చుకొని యూఏఈ అదేవిధంగా ఖతార్లో వెళ్ళేసి వీళ్ళ వార్ బేసుల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అక్కడి నుంచే ఈ ఆసియాల నుండి మిగతా దేశాల సైడ్ రావటం కావచ్చు, శత్రు దేశాల మీదకి ప్రయోగించడం కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో ఈ వేళ చూస్తూ ఉన్నప్పుడు ఈ యుద్ధ విన్యాసాలకు సంబంధించి ఇరాన్ పెట్టుకున్న పేరేంటి తెలుసా? ఇది కూడా అత్యంత కీలకమైంది, ప్రొఫెట్ మహమ్మద్ ఫోర్టీన్. అంటే ఆ దేవుడి కోసం, ఆ దేవుడి యొక్క ప్రవర్తనలు ఎవరైతే ఉన్నారో వారి గురించేసి మేము ఈ రకం పోరాటం చేయాల్సి వస్తుంది. అంటే వీళ్ళు ఏంటంటే ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ అన్న వేలో ఈ ఇరాన్ వాళ్ళు చాలా చాలా విగరస్గా ఆలోచిస్తున్నట్టు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే ఈ Iranian major general Qasem Soleimani వీళ్ళు చంపేశారో బాగ్దాద్లో, ఇక అప్పటి నుంచి కూడా అసలు ఒక్కొక్కళ్ళు రెడీగా ఉన్నారనమాట. కొంతమంది అయితే ఏకంగా ట్రంప్ తల కొట్టి తెచ్చిన వాళ్ళకి కొన్ని కోట్ల దాదాపు డబ్బు ఇస్తామని, మరి కొంతమంది మనం కొన్ని రకాలుగా అంటూనే ఉన్నారు. ఈ వేళ చూస్తూ ఉన్నప్పుడు అమెరికాకు సంబంధించేసి ఎగ్జాక్ట్గా ఏదైతే యుద్ధనౌక ఉంటుందో దానిని పేల్చివేయటమే కాకుండా దాని మీద ఒక మిసైల్ని ప్రయోగించారట వీళ్ళు. ఆల్రెడీ మిసైల్ని ప్రయోగిస్తూ కూడా మరో పక్క నుంచేసి హెలికాప్టర్లతో బాంబుల వర్షం కురిపిస్తూ ఉన్నారు. అంటే మీరు చూడండి, మిసైల్స్ ప్రయోగించే విధానంలో కూడా వివిధ కోణాల నుంచి ప్రయోగించారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు టార్గెట్ చేశారు సింపుల్గా, ఇటు అమెరికా యుద్ధ నౌక ఉంది, ఈ చుట్టుపక్కల మొత్తం కూడా అమెరి ఇరాన్కి సంబంధించినటువంటి మెస్ యుద్ధ నౌకలు ఏవైతే ఉన్నాయో, లేదంటే వాళ్ళ వాయుసేనకు సంబంధించి ఏవైతే ఉంటాయో యుద్ధ విమానాలు, వాటన్నిటి ద్వారా మిసైల్స్ని పంపిస్తూ మరలా హెలికాప్టర్ నుంచి మళ్ళీ బాంబుల వర్షం. అంటే మిమ్మల్ని మధ్యలో పెట్టి తుక్కు తుక్కు చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పేసి అమెరికాని పిర్రగిల్లటం అన్నమాట. పిర్రగిల్లటం అనే విషయం పక్కన పెట్టేసండి, మేము డైరెక్ట్గానే చేస్తున్నారు అబ్బాయి, ఏం చేస్తారు మీరు చేసుకోండి అన్న వేళ ఇరానీలు ఈరోజు అంటూ ఉన్నారు. మరలా ఏమంటారు వీళ్ళు, మేము రెగ్యులర్ యుద్ధ విన్యాసాల్లో భాగంగా మేము చెక్ చేస్తాం అంటూ ఉంటారు. కానీ అమెరికా ఏం చేసిందంటే దీనిని తీవ్రంగా ఖండించింది. గతంలో జపాన్ కూడా I think రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికా నీళ్ళని అవసరం గెలుక్కుంది. వాళ్ళ పెరల్ హార్బర్ మీద కనుక జపాన్ కనుక దాడి చేయకపోయినట్టయితే ఈరోజు హిరోషిమా నాగసాకిలో ఇప్పటికి కూడా అణుధార్మికత వల్ల ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు కాదు. హిరోషిమా నాగసాకిలో దాదాపు ఈ అణుబొమ్మల ప్రభావం వల్ల లక్ష నలభై వేల మంది, లక్ష పైబడి ఎంతోమంది చనిపోవడం జరిగింది. అందులో ఎక్కువ మంది ఫైవ్ ఇయర్స్ లోపున ఉన్న పిల్లలే చనిపోయారు. ఇప్పటికే అక్కడ పుడుతున్న వాళ్ళలో చాలామంది ఏదో ఒక ఇంటర్నల్ ఇబ్బందులతో పుడుతూ ఉంటారు. So what what I'm going to conclude is simple అండి.
ఎప్పుడైతే ఈ ఇరాన్ ఇరానియన్ ఈ వీళ్ళు ఇరాన్ చెందిన సైనికులకు సంబంధించేసి ఎవరైతే మేజర్ జనరల్ ఉన్నాడో కాసిం సులేమాన్ని చంపేశారో ఆ రోజు నుంచి కూడా అదును కోసం వేచి చూస్తుంది ఇరాన్. వాళ్ళ మిత్ర దేశం కూడా దూరం పెడతా ఉన్నారు. ఎందుకు? అమెరికాతో కూడా మిత్రత్వం వహిస్తున్నారు వాళ్ళు, సో ఈ టైంలో కరెక్ట్ కాదనేసి ఏదైనా చేస్తే మనమే చేద్దాం, లేదా అమెరికాకి శత్రువులు ఎవరైనా ఉంటే వారితో కలిపి చేద్దాం, అంతే తప్ప అమెరికాకి మిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళతో మన మిత్రత్వం కనుక ఇప్పుడు ఉన్నట్టయితే వాళ్ళకే ఇబ్బంది మనకే ఇబ్బంది అని చెప్పేసి వీళ్ళు ఒక మంచి నీతినే వీళ్ళు ఫాలో అవుతున్నట్టు కనిపిస్తుంది. సో ఈ వేలో అమెరికా వార్షిప్ని పోలినటువంటి ఒక నౌకను చేసి దానిని హర్మజ్ జలసంధిలో ఉంచి యుద్ధ విన్యాసాల్లో భాగంగా తూట్లు తూట్లు పొడిచి ఆ షిప్ని తునా తునకలు చేసి పడేసి అమెరికాకు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మమ్మల్ని మీరు నిందిస్తారా, మా సులేమాన్ని చంపేస్తారా, ఏ క్షణమైనా సరే మీ యుద్ధ నౌకల్ని తునా తునకలు చేస్తాం, ఇదిగో మా దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు ఇవి, మా స్ట్రెంగ్త్ ఇది, మా యుద్ధ నౌకలు శత్రు దుర్భేద్యంగా ఉన్నాయి చూసుకోండి అన్న మీద చెప్పటం. వీటన్నిటి ద్వారా కాసుకో అమెరికా త్వరలో నీ యుద్ధ నౌకలు తునా తునకలు చేయబోతుందని చెప్పేసి ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చినట్టే. సో ఏ క్షణంలో అయినా సరే ఇరాన్కి అమెరికాకి మధ్య యుద్ధం వచ్చే ఛాన్స్ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇరానీలేమో పగతో రగిలిపోతూ ఉన్నారు, అమెరికా ఏమో వారి యొక్క సామ్రాజ్య కాంక్షణలో, పెట్టుబడిదారు కాంక్షణలో, లేదంటే అగ్రనాయకత్వం మాదే అధినాయకత్వం మాదే అన్న వేళ అనుకోవాలో తెలియదు, కానీ వాళ్ళేమో I'm the number one అని చెప్పేసి ట్రంప్ అంటూ ఉంటాడు. ఇరానీలు వచ్చేసి ఎవడి నెంబర్ వన్ అయితే ఏంట్రా, మా సత్తా మాకుంది, రెండు చూసుకుందని వీళ్ళు అంటూ ఉన్నారు. సో ఎనీ టైం వారు జరిగే ఛాన్స్ ఇక్కడ కనిపిస్తుంది. ఆ వేలోనూ ఇరాన్ ఈ రకం కవ్వింపు చర్యలకు పాల్పడింది. అండ్ మోర్ ఎవరు తన దగ్గర ఉన్నటువంటి శత్రు దుర్భించినటువంటి యుద్ధ నౌకలు ప్రదర్శించింది. అదేవిధంగా సర్వసన్నద్ధమైనటువంటి వాయు వాయు వాయుసేనకు సంబంధించి ఏవైతే విమానాలు ఉంటాయో వాటిని ప్రదర్శించింది. చైనా ఆల్రెడీ సపోర్ట్ ఉండనే ఉంది. సో ఎనీ టైం యుద్ధం అనేది రావచ్చు. అది కనుక వస్తే మాత్రం ఈసారి కోలుకోవటం అమెరికా వంతు అవ్వదు, అదేవిధంగా ఇరాన్ వంతు కూడా అవ్వదు.